హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనం చిక్కుడుకాయ వేపుడిని తయారు చేసుకుందామండి. పచ్చి కారం వేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఊరికనే తినేస్తాడండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చిక్కుడుకాయ వేపుడు. మనం ఏమితో తినకున్నా కానీ అన్నము చపాతీతో తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అసలైతే ఏమి వేసుకోరండి, ఉట్టి కూరనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది ఈ చిక్కుడుకాయ వేపుడు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక దీంట్లోకి మనము పోపు దినుసులను వేసుకుందాము. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, పెసరపప్పు వేసానండి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు. వీటన్నిటిని మంచిగా దూరగా వేయించుకుందామండి. ఇవి వేగుతూ ఉండగా ఒక 2 ఎండుమిర్చిలని ఇలా తుంచేసి వేసేసుకుందాము. అలాగే మీరు ఇక్కడ ఉల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, ఒక కప్పు వరకు అయితే మీరు ఉల్లిపాయల్ని వేసుకోవచ్చు. కానీ నేను వేయలేదు, వేయకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను. పోపు దినుసులు మంచిగా వేగిపోయాయి కదండి, దాంట్లోకి పావు టీ స్పూను పసుపు వేసాను. పసుపు మంచిగా వేగిపోయాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసుకున్న పావు కేజీ వరకు చిక్కుడుకాయ అండి మొత్తం పూర్తిగా వేసేసుకుందాము. ఇప్పుడు ఆ పోపు మొత్తం ఆ చిక్కుడుకాయకి బాగా పట్టుకునే విధంగా నూనెలో బాగా మగ్గించుకుందామండి. ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు నూనెలోనే మనము ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఏం మాడిపోవదండి, ఎందుకంటే చిక్కుడుకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి నూనె కూడా వేసాం కదా. మధ్య మధ్యలో చూస్తూ మనము ఒకసారి చిక్కుడుకాయని అయితే వేయించుకుందాము. ఈలోపు అయితే మనము మసాలాని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక అంగుళం వరకు అల్లం ముక్కలండి, అలాగే పచ్చి కొబ్బరి అండి ఒక 2 టేబుల్ స్పూన్లంతా. పచ్చి కొబ్బరి లేదంటే మీరు ఎండిన కొబ్బరిని కూడా యూస్ చేయొచ్చు. ఒక 7-8 వరకు పచ్చిమిర్చీలండి, మీ కారాన్ని టేస్ట్ బట్టి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాదు. మనకి తెలవాలన్నమాట మనం ఏం వేసామనేది. కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ వేపుడులోకి. అల్లం కూడా వేసాం కదండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఇష్టపడితే వెల్లుల్లి రెవ్వల్ని కూడా వేసుకోండి, కానీ ఓన్లీ అల్లం వేస్తేనే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి మనకి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము చిక్కుడుకాయని. ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకుందాము. చిక్కుడుకాయ మొత్తము సగం వరకు అయితే మనకి మంచిగా ఉడికిపోయిందండి. చూసారు కదా, దగ్గర పడింది. ఇప్పుడు గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పూర్తిగా వేసేసుకుందాము. అలాగే మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఫర్దర్గా నేను మంచి మంచి వీడియోస్ చేసి పెడతానండి.
ఇప్పుడు అయితే మనము ఆ మసాలాని వేసేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుందామండి మూత పెట్టేసి. ఎందుకంటే పచ్చిమిర్చీలు అలాగే అల్లము ఇంకా మనం కొబ్బరిని వేసాం కదా, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము, నూనెలోనే మగ్గించుకుందాము. ఇంకా మనం ఏమి ఎక్స్ట్రా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి. పచ్చికారం అల్లం వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరే అంటారండి కూర చూసి టేస్ట్ చూసాక, ఉత్తి కూరనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, అంత బాగుంటుంది ఈ కూర. చూసారు కదండి, చిక్కుడుకాయ మంచిగా ఉడికిపోయింది. 5 నిమిషాలు మంచిగా మగ్గించుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి మనకి. అల్లము ఇంకా పచ్చిమిర్చీలు వేసింది. ఇప్పుడు చిక్కుడుకాయ ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. చూసారు కదా, ముక్కలు అయిపోతుంది మనకి. 10 నిమిషాల్లో మనకైతే చిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అయిపోతుందండి. అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చిక్కుడుకాయ వేపుడు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలంటే ఇక్కడ పైనుంచి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చండి, సన్నగా తరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. మనం పోపు పెట్టాం కదా, ఆ పోపు కూడా మంచిగా తెలుస్తుందండి మనకి. తినేటప్పుడు ఆ శనగపప్పు, పెసరపప్పు అలాగే ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయకుండా మర్చిపోకండి. అయిపోయిందండి అంతే ఈ చిక్కుడుకాయ వేపుడు.